చాలామంది ఏం చెప్తారంటే, మా ఇంట్లో ఎంత కష్టపడినా డబ్బు నిలవదండి, సంపాదన బాగానే ఉంటుంది, కాని నిత్యం ఏదో ఒక ఖర్చు తప్పదు, ఒక ప్రశాంతత, శాంతి లేదు ఇంట్లో. ఇలాంటి సమస్యలు మీ ఇంట్లో కూడా ఉంటే ఒక చిన్న మార్పు, ఒక చిన్న మంత్రం మీ జీవితాన్నే మార్చేస్తుంది. ఈ రోజు నేను మీకు చెప్పబోయే ఈ శక్తిమంతమైన మంత్రాన్ని రోజూ ఇంట్లో జపిస్తే లక్ష్మీదేవి కటాక్షం ఎలా కలుగుతుందో వినండి. విశ్వాసంతో పాటించండి. మన పురాణాల ప్రకారం లక్ష్మీదేవి అనేది సంపద, ఐశ్వర్యం, శాంతి, సౌభాగ్యం. ఆమె అనుగ్రహమున్న ఇంట్లో ఎన్నో శుభఫలితాలు క్రమంగా కలుగుతుంటాయి. అలాంటి లక్ష్మీదేవిని మనం పూజించడం ఒక భాగం మాత్రమే. కాని ఆమె పేరు కలిగిన ఓ పవిత్రమైన మంత్రాన్ని నిత్యం జపించడం వల్ల మన ఆత్మలోనూ ఇంట్లోనూ శుభశక్తులు ప్రవేశిస్తాయి. ఈ మంత్రం చాలా ప్రత్యేకమైనది. అది ఏంటంటే ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీమహాలక్ష్మ్యై నమః. ఒక చిన్న మంత్రమే, కాని దీని ఫలితం మాత్రం అపారమైనది. ఓం పరబ్రహ్మ స్వరూపం, శ్రీం లక్ష్మీ బీజాక్షరం, హ్రీం శుద్ధి దివ్యత్వానికి సంకేతం, క్లీం ఆకర్షణ ఐక్యతకు ప్రతీక, శ్రీమహాలక్ష్మ్యై నమః మహాలక్ష్మీదేవికి నమస్కారములు. ఈ మంత్రాన్ని ప్రతిరోజూ ఉదయం స్నానం చేసిన తర్వాత లేదా దీపం వెలిగించిన తర్వాత నూట ఎనిమిది సార్లు జపిస్తే అది ధ్యానం ద్వారా లక్ష్మీదేవిని సూటిగా ఆహ్వానించడం లాంటిదే. ఒకసారి సునీత అనే మహిళా గృహిణి ఉన్నారు. ఆమె భర్త ఉద్యోగం చేస్తున్నా నెలాఖరుకి చేతిలో డబ్బు ఉండేది కాదు. పిల్లల చదువుల ఖర్చులు, ఇంటి భారం, అనారోగ్య సమస్యలు అన్ని తలకిందులే. ఒకరోజు ఆమె అమ్మ చెప్పింది, ఈ మంత్రాన్ని రోజూ భక్తితో చదువు, మార్పు తప్పదు. ఆమె మొదట నమ్మలేదు. కాని ఆ రోజునుంచి ప్రతి ఉదయం దీపం వెలిగించి ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీమహాలక్ష్మ్యై నమః మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదివింది. ఆమెకు తెలియకుండానే మార్పులు మొదలయ్యాయి. భర్తకు ప్రమోషన్ వచ్చి జీతం పెరిగింది. ఇంటిలోన ఉన్న కష్టాలు తక్కువయ్యాయి. వెంటనే లక్ష్మీదేవి కటాక్షముందని ఆమె గుర్తించింది. ఇది కేవలం ఒక కథ కాదు, నిజంగా ఇది అనేక మందికి జరిగిందన్న అనుభవం. మంత్రం ఉపయోగించే సమయంలో పాటించాల్సిన విషయాలు. ఉదయం పూట స్నానానంతరం శుభ్రమైన మనసుతో దీపం వెలిగించి మంత్రం చదవాలి. ఎటువంటి డౌట్ లేకుండా నమ్మకంతో మంత్రాన్ని జపించాలి. నూట ఎనిమిది సార్లు మంత్రం చెప్పడం ఉత్తమం. జపమాల వాడవచ్చు. చదువుతున్న సమయంలో మనసు ఇతర ఆలోచనలలో మునిగిపోవద్దు. వారానికి ఒక్కసారి శుక్రవారం లక్ష్మీదేవి పూజ కూడా చేస్తే ఎంతో మేలు. మన ఇంటి శుభ్రత, మన మనసు శుభ్రత కలిసే ఈ మంత్రం నిజమైన ఫలితాన్ని ఇస్తుంది. అవును, మంత్ర శబ్దంలో శక్తి ఉంటుంది. మీకు చదవడం కష్టంగా ఉంటే మంత్రము వింటూ ధ్యానం చేయడం వల్ల కూడా మంచి ఫలితాలే లభిస్తాయి. కాని భాషా సూటిగా నోటి ద్వారా జపించడం మానసిక స్థితిని బలోపేతం చేస్తుంది. పిల్లలు కూడా ఈ మంత్రాన్ని తప్పకుండా చదవొచ్చు. పూర్తిగా పరిగణనలోకి తీసుకుంటే ఈ మంత్రం వలన వారికి చదువులో శ్రద్ధ, కుటుంబంలో ఐక్యత కూడా పెరుగుతుంది. వారు చిన్న వయస్సులోనే లక్ష్మీదేవి కటాక్షంతో మంచి మార్గంలో సాగిపోతారు. మంత్రం చదవడమే కాదు, దానికి తగ్గట్టుగా మనం ధర్మబద్ధంగా జీవించాలి. వంచకత్వం, అసత్యం, అన్యాయ మార్గాలు విడిచిపెట్టాలి. లక్ష్మీదేవి సత్యం, శాంతి, శుభ్రతకు సంకేతం. అందుకే భక్తితో మంత్రం జపించడమే కాదు, మన జీవితశైలి కూడా దేవతత్వానికి తగ్గట్టుండాలి. ఈ వీడియోలో చెప్పిన ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీమహాలక్ష్మ్యై నమః మంత్రాన్ని మీరు కూడా నిత్యం జపించండి. ఒక వారం పాటు మాత్రమే జపించి చూడండి, మార్పు మీకే కనిపిస్తుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి ఆశీర్వాదం ఎలా చేరుతుందో మీరే అనుభవించండి. ఈ మంత్రాన్ని జపించే మీ అనుభవాన్ని కింద కామెంట్లో పంచుకోండి. ఇంకా ఇలాంటివే మరిన్ని పవిత్రమైన మంత్రాలు, మాయమైన కథలు తెలుసుకోవాలంటే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. మనకు మన సాంప్రదాయంలో ఎంత గొప్పతనముందో మనమే గుర్తించాలి. ఇకపై ప్రతి ఉదయం మంత్రంతో మొదలు పెడదాం. లక్ష్మీ కటాక్షంతో ముందుకు సాగుదాం. ఈ శక్తిమంతమైన మంత్రంతో మీ జీవితంలో వెలుగులు నిండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శుభం భవతు.